తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక వేడుకల్లో బాలికలు చేసినటువంటి ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ ప్రశాంతి బేటీ బచావో బేటీ పడావో గోడ ప్రతులను కూడా ఆవిష్కరించారు. మన దేశంలో శక్తికి ప్రతిరూపంగా స్త్రీని కొలవడం జరుగుతోందని, అయితే ఆడపిల్లల పట్ల వివక్ష ధోరణి విడనాడాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
బీటెక్ వెళ్ళడానికి ఒక ఎగ్జామ్ రాయాలి కదా.
ముందుకు వచ్చారో వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఒక్క చదువు రంగమే కాదు, ఆటల రంగం ఉంటుంది, ఆర్ట్స్ రంగం ఉంటుంది, ఇవి వివిధ రంగాల్లో పెద్ద పెద్ద పారిశ్రామిక రంగం ఉంటుంది. వివిధ రంగాల్లో అవకాశం ఇవ్వకండి. మీ ప్రక్కన ఎవరెవరు ఏం
ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ సెలబ్రేషన్స్ అనేది మనకి రాజమండ్రి రూరల్ రాజానగరం మండలంలో రాజానగరం గ్రామంలో చేసుకోవడం జరిగింది. ఇక్కడ సిడిపిఓ ఆఫీస్ ప్రాంగణంలో ఇక్కడ విద్యార్థులను అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని మోటివేట్ చేసి చైల్డ్ రైట్స్ మీద అవగాహన, అట్లానే ఈ ఇయర్ థీమ్ ఏదైతే ఉందో విజన్ టువర్డ్స్ ఫ్యూచర్, దాని మీద కూడా వాళ్ళందరితో కూడా కొంచెం మేము మాట్లాడాం. అలానే ఈరోజు మాతో పాటు ఆఫీస్ సిబ్బందితో పాటు state child rights commission member కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఇది ఇది all these activities we are taking up under the Beti Bachao Beti Padhao. So మన జిల్లాలో కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గర్ల్ చైల్డ్ని రక్షించాలి, అట్లానే గర్ల్ చైల్డ్ని.